మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయుచు ఉన్నాను. పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకుందాం.
పూర్వమందు చీకటి అయి
మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి,
ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు.
ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము. కనికర సంపన్నుడా, కృప చూపే దేవ, పాటలు పాడిన వారిని దీవించి బలపరచండి. నీ వాక్యం చదువుకున్నాం ప్రభువా, దీవించు తండ్రి, ఆశీర్వదించండి. పాపికి రక్షణ, విశ్వాసకి ఆదరణ కలిగించే ఈ నీ మాటలు బోధించమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. దీనదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడుమని మా రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో స్తోత్రములు చెల్లించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఎఫెసీ పత్రిక ద్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. 5వ అధ్యాయము 8వ వచనం. ఈ వచనం మీద మనము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ దినమందు రెండవ మాట ఏమిటంటే, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు, మునుపు చీకటై ఉంటిరి. మునుపు చీకటి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. అనగా క్రీస్తు యేసునందున్న వారు మాత్రమే వెలుగై ఉన్నారు.
క్రీస్తు యేసు నమ్మకముందు వారు చీకటి అయి ఉన్నారు. చీకటికి వెలుగుకు తేడా కనిపిస్తుంది. చీకటి అనగా లోకం, వెలుగు అనగా ప్రభువు, వెలుగు సంబంధులు. చీకటి అనగా అది పాత జీవితం, వెలుగు అనగా అది నూతన జీవితం. కాబట్టి ఇప్పుడైతే మీరు ప్రభువునందు వెలుగై ఉన్నారు అన్నాడు. వెలుగై ఉన్నారు, మీరు లోకమునకు వెలుగు అని అన్నాడు. ఎవరు లోకమునకు వెలుగు? క్రీస్తునందున్న వారు లోకమునకు వెలుగు. యేసుక్రీస్తు ఏ విధంగా ఈ లోకములో ఆయన వెలుగుగా వచ్చినాడో, ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము కూడా వెలుగు సంబంధులము అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. వెలుగు అనగా ప్రజ్వలించుట. ఒక దీపం ఏ విధంగా 10 మందికి వెలిగిస్తుందో, ఒక బల్బు ఏ విధంగా 10 కుటుంబాలకు వెలిగిస్తుందో, లోకానికి వెలుగు ఎవరంటే పరిశుద్ధులు, దేవుని నమ్మిన వాళ్ళు. వారు ఏం చేయాలంటే వారు ప్రజ్వరిల్లాలి, 10 మందికి ఉపయోగపడేవారుగా ఉండాలి, 10 మందికి కాంతినిచ్చేవారుగా, 10 మందికి వెలుగునిచ్చేవారుగా, 10 మందిని ప్రభు మార్గంలో నడిపించేవారుగా ఉండాలి అని దేవుని వాక్యము చెబుతూ ఉంది. న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయము 31వ వచనంలో ఈ విధంగా దేవుని వాక్యం చెబుతుంది మాట చూడండి.
యెహోవా నీ శత్రువులందరూ అలాగుననే నశించెదరు.
యెహోవా, నీ శత్రులందరూ అలాగుననే నశించెదరు, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు అని పాడిరి అన్నమాట ఉంది.
ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు ఉందురు.
ఆయనను ప్రేమించువారు అనగా దేవుణ్ణి ప్రేమించువారు ఎలాగుంటారంట? అవునా, ఎలాగుంటారంట వాళ్ళు?
ఉదయించు సూర్యుని వలె.
బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు అన్నమాట ఉంది. బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు, బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారంట. ఆయనను ప్రేమించువారు అనగా ప్రభువును ప్రేమించువారు, దేవుని ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందురు. సూర్యుడు ఏ విధంగా ఉదయిస్తాడో తెలుసు కదా మనకు. ఉదయాన్నే ఆయన ఎర్రగా ఆ తర్వాత తెలుపుగా మారుతాడు. ఏ విధంగా తాను మొదటగా చల్లదనముతో, రాను రాను వెచ్చదనముతో ఆయన ఉదయించినట్టుగా, ప్రకాశించినట్టుగా ఆయనను ప్రేమించు వారు కూడా ఆ విధంగా ప్రకాశిస్తారు, ఉదయించు సూర్యుని వలె ఉంటారు అని దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. యెషయా గ్రంథం 60వ అధ్యాయము 3వ వచనంలో, యెషయా గ్రంథం 60వ అధ్యాయము 3వ వచనాన్ని మనం గమనించినప్పుడు,
జనములు నీ వెలుగునకు వచ్చెదరు,
జనములు నీ వెలుగునకు వచ్చెదరు,
రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు.
రాజు నీ ఉదయకాంతికి వచ్చెదరు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. సియోనుపై ఉదయించిన మహిమ గురించి రాయబడింది. మొదటి రెండు వచనాల్లో మనం చూస్తే ఈ విధంగా రాయబడింది. మొదటి రెండు వచనాలు, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచు ఉంది. దేవుని వాక్యం చెప్తున్న మాట, నీకు వెలుగు వచ్చింది లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చింది లెమ్ము తేజరిల్లుము అనగా ప్రభు వచ్చాడు, లేయి తేజరిల్లు. ఉదయించే సూర్యుడు వచ్చినాడు, ఆయన ఉదయించినాడు. అవునా? ఈ లోకంలో ప్రభు ఉదయించినాడు. అందుకే లేయి తేజరిల్లు, లెమ్ము తేజరిల్లు అని చెప్తుంది వాక్యం. యెహోవా మహిమ నీ మీద ఉదయించెను, దేవుని మహిమ నీ మీద ఉదయించెను. మనము ఆయన మహిమలో నడిచేవారుగా ఉండాలి. ఆయన ఉదయించే సూర్యుడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. రెండవ వచనం, చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు అని ఉంది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచు ఉంది. యెహోవా నీ మీద ఉదయిస్తున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచు ఉంది. దేవుని మహిమ ఎక్కడ కనిపించాలంట? మన మీద కనిపించాల దేవుని మహిమ. ఆయన మహిమా స్వరూపుడు, అవునా? ఆయన మహిమలో ఉన్నవాడు.
ఆయన యందు విశ్వాసం ఉంచిన మనము కూడా ఆ మహిమగల వెలుగులో మనము సంచరించు వారమై ఉన్నాం. ఆయన మహిమ చూడగలిగారు పేతురు, యోహాను, యాకోబులు. అవునా? యోహాను ప్రత్యేకించి ఆయన మహిమను చూడగలిగినాడు. పౌలు ఆయన మహిమను చూడగలిగినాడు. ఆయన మహిమను చూసిన వాడు ఆయన అర్థం చేసుకుంటాడు, ఆయన వెంబడిస్తాడు, ఆయన కోసమై శ్రమ అనుభవిస్తాడు, ఆయన గురించి ప్రకటిస్తాడు అని వాక్యం చెబుతూ ఉంది. మూడవ వచనం, జనములు నీ వెలుగునకు వచ్చెదరు అని ఉంది. జనములు నీ వెలుగునకు వస్తారు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. జనములు నీ వెలుగునకు వస్తారంట, రాజులు నీ ఉదయకాంతికి వచ్చేదరు అని ప్రభు అయిన యేసు క్రీస్తు గురించి రాయబడిన మాట ఇది. నాలుగో వచనంలో రాయబడింది. నాలుగో వచనం చూడండి, కనులెత్తి చూడు, కనులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు, నీ కుమారులు దూరము నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు సంకనెత్తబడి వచ్చుచున్నారు. ఐదవ వచనం, నీవు చూచి ప్రకాశింతువు, నీవు చూచి ప్రకాశింతువు. నీ బిడ్డలు, నీ కుమారులు చూడు, అవునా? కనులెత్తి చూడు, కనులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వస్తూ ఉన్నారు. నీ కుమారులు దూరం నుండి వచ్చుచూ ఉన్నారు, నీ కుమార్తెలు సంకనెత్తబడి వచ్చుచూ ఉన్నారు, నీవు చూచి ప్రకాశింతువు అన్నమాట. ఒక తండ్రి యొద్దకు కుమారుడు రాగా, లేదా ఒక కుమారుడు యొద్దకు తండ్రి రాగా ఏ విధంగా చూసి సంతోషిస్తారు, ఆనందిస్తారు, ఆ విధంగా నీ కుమారులు నీ కుమార్తెలు నీ యొద్దకు వస్తున్నారు, ప్రకాశించుము అని రాయబడింది. అవునా? ప్రకాశించుము, ప్రకాశించుట, ప్రజ్వలించుట అనేది దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 14వ వచనంలో, మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనం మనం చూడగా దేవుని వాక్యం ఇలా చెబుతూ ఉంది, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
ఆ కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండనేరదు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. 13 నుంచి 16 వరకు రాయబడిన మాట ఏమిటంటే, ఉప్పును వెలుగును గురించి ఇక్కడ రాయబడింది. ఒకటి ఉప్పు, రెండు వెలుగు. మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు అన్నాడు. మీరు లోకానికి ఉప్పు లాంటి వాళ్ళు. అన్ని వేసి చూడు, నన్ను వేసి చూడు అంటుంది ఉప్పు. అవునా? అన్ని వేసినా కానీ ఉప్పు వేయకపోతే ఆ కూర రుచికరంగా ఉండదు. నూనె పోయి కూరగాయలు అయ్యి నీ బుద్ధి ఉండే, అవునా? ఉప్పు వేయకపోతే కనుక అది రుచికరంగా ఉండదు. కాబట్టి విశ్వాసులైన మీరు లోకానికి ఉప్పు అన్నాడు. ఉప్పు అనేటువంటిది కొన్ని చెడగొట్టనీయదు. అవునా? చేపలు కానీ అదేదైనా కావచ్చు, చెడిపోకుండా కాపాడేదే ఉప్పు. కాబట్టి మీరు లోకానికి ఉప్పు అన్నాడు. రెండవది, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని ఉంది. లోకమునకు వెలుగు మీరు. దేవుని నమ్మిన పిల్లలు లోకానికి వెలుగు అని రాయబడింది. మనము లోకమునకు వెలుగై ప్రకాశించాలి. అందరూ కూడా ఈ వెలుగులోనికి రావాలి. చీకట్లో ఉన్నవారు వెలుగులోకి రావాలి. అంధకారములో ఉన్నవారు వెలుగులోకి రావాలి. మీరు ఆ విధంగా ఉండండి. కొండ మీద నుండి పట్టణం మరుగై ఉండనేరదు. అవునా? అందరు కనిపిస్తూ ఉంది ఆ పట్టణం, ఆ ఊరు. అట్లా ఉండండి మీరు అని ఆయన ఆజ్ఞాపించాడు. రండి, 4వ అధ్యాయము 16-17లో, మత్తయి సువార్త 4వ అధ్యాయము 16-17 వచనాలు రాయబడిన మాట మనం చూడగా, యోహాను చెరపట్టబడినని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. జెబూలూను దేశమును నప్తాలి దేశమును యొర్దానుకు అవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయు చీకట్లో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. గొప్ప వెలుగు చూచిరి. ఎవరు వీళ్ళు? జెబూలూను దేశము, నప్తాలి దేశము, యొర్దానుకు అవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయు చీకట్లో కూర్చుండిన వారు ప్రజలందరూ గొప్ప వెలుగు చూచిరి అన్నమాట రాయబడింది. గొప్ప వెలుగు చూశారు అనగా ప్రభువైన యేసు క్రీస్తును వాళ్ళు చూచారు. ఆయన లోకమునకు వెలుగు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది.
ఇంకా దేవుని వాక్యం చెబుతున్న మాట ఏమిటంటే, మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని రాయబడింది. వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడినది నెరవేరినట్లు ఇలాగూ జరిగాను, ఇలాగూ జరిగింది. ఆయన ఉదయించినాడు. అవునా? సంసోను గురించి రాయబడిన మాట ఏమిటంటే, అతని గురించి రాయబడిన మాట, అతడు ఉదయించిన సూర్యుడు అనే మాట రాయబడింది. ఉదయించిన సూర్యుడు. అవునా? ఉదయించాడు, ప్రకాశించాడు, అస్తమించాడు. అయితే యేసు ప్రభు మాత్రం ఇప్పటికీ ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన వెలుగై ఉన్నాడు అని దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టినాడు. ఉదయించిన సూర్యుడు ప్రజల మార్పు కోరుతూ ఉన్నాడు, ప్రజల మారు మనసు కోరుతూ ఉన్నాడు. మీరు మారు మనసు పొందండి, పాపక్షమాపణ పొందండి, నా యొద్దకు రండి, చీకటి వదిలేయండి, అంధకారం వదిలేయండి, పాపాన్ని వదిలేయండి, నా యొద్దకు రండి, నేను మీకు వెలుగు, నేను మీ మీద ఉదయిస్తాను అని ఆయన చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. అపోస్తుల కార్యం 13వ అధ్యాయంలో మనం చూస్తాం ఒక మాట. అపోస్తుల కార్యం 13వ అధ్యాయము 47వ వచనం. 13వ అధ్యాయం 47వ వచనములో, ఏలయనగా
ఏలయనగా నీవు భూదిగంతముల వరకు
నీవు బూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభు మాకు ఆజ్ఞాపించెననిరి.
రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా అని ప్రభువు మాకు ఆజ్ఞాపించెను.
అవునా? ప్రభు మాకు ఆజ్ఞాపించాడు అని పౌలు అంటున్నాడు. ఏమిటి అంటే, నీవు బూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నానని ప్రభు మాకు ఆజ్ఞాపించినది. పౌలు అన్యజనులకు వెలుగుగా, పేతురు యూదులకు వెలుగుగా ఆయన ఏర్పాటు చేశాడు. అవునా? ఆయన ఏర్పాటు చేశాడు. కాబట్టి పౌలు అంధకారములో ఉన్నవారిని, పాపములో ఉన్నవారిని, విగ్రహారాధనలో ఉన్నవారిని, దొంగలను అందరినీ కూడా ప్రభు యొక్క వెలుగులోకి నడిపించినట్టుగా మనము చూస్తాం. ఆయన మనల్ని వెలిగించాడు, మనము కూడా వెలిగించాలి. ఇప్పుడు ఒక కొవ్వొత్తిని వెలిగించిన తర్వాత ఆ కొవ్వొత్తి ద్వారా అన్ని కొవ్వొత్తులను మనం వెలిగించవచ్చు.
అలా వెలిగించు వారమై ఉండాలి. ఆరిపోయిన కొవ్వొత్తులు ఉన్నాయి, ఆరిపోయిన బల్బులు ఉన్నాయి, అవునా? వెలిగించాలంతే. పౌలును వెలిగించాడు దేవుడు. అతడు ఎన్ని సంఘాలు ఏర్పరిచాడో చూడండి. కొత్త నిబంధనలోని 14 పత్రికలు రాయగలిగినాడు. అంతగా వెలిగించబడ్డాడు అని దేవుని వాక్యం చెబుతుంది. ఎవరైతే దేవునిలో ఉంటారో, ఆయనతో సహవాసం చేస్తారో అలాంటి వారిని ఆయన వెలిగిస్తాడు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం చూడండి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం అనుకుంటాను, జ్ఞాపకం చేసుకుందాం. 2వ అధ్యాయము, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో రాయబడిన మాట ఏమిటి?
అట్టి జనం
అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతబట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచు ఉన్నారు.
మీరు జీవవాక్యమును లోకమందు
అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును అని అన్నాడు పౌలు భక్తుడు.
నేను వ్యర్థముగా నేను క్రీస్తు
ప్రియమైన సోదరి సోదరులారా, అట్టి జనం మధ్య అన్నాడే. ఎట్టి జనం మధ్య? 14-10 వచనాల్లో ఉంది కదా, మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనిందులనైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయండి అని రాయబడింది.
దేవుని కుమారుడు సనుగులను
మీరు మూర్ఖమైన వక్రజనం మధ్య నిరపరాధులు నిష్కలంకులు అనిందులు దేవుని కుమారులైనట్లు అన్న మాట రాయబడింది. కాబట్టి అట్టి జనం మధ్య మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచు ఉన్నారు. జీవవాక్యము చేత పట్టుకోవాలి. మూర్ఖుల మధ్య, గర్వాంధుల మధ్య మనము ఎలా ఉండాలంట? జ్యోతుల వలె కనబడాలి. జ్యోతుల వలె కనబడాలి. జ్యోతులు ఏం చేస్తాయి? వెలుగునిస్తాయి. అవునా? రాత్రిపూట జ్యోతులు వెలిగిస్తే వెలిగిస్తాయి. దీన్ని అన్యజనులు జ్యోతుల పండుగ అని చేసుకుంటారు. అవునా? కాబట్టి గుర్తుంచుకుందాం, మనమే వెలగాలి, జ్యోతులను వెలిగించడం కాదు. ఏదో ఒక బుడ్డిలో నూనె పోసి ఒత్తిపెట్టి వెలిగించడం కాదు, కానీ మనమే వెలగాలి అన్యజనుల మధ్య జ్యోతుల వలె అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది.
ఇక చివరికి ఒక మాట చూడండి, తెస్సలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనములో, తెస్సలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనము చూడగా,
మీరందరూ వెలుగు సంబంధులను, మీరందరూ వెలుగు సంబంధులను,
మీరందరు వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు, మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము అని దేవుని వాక్యం చెబుతూ ఉంది.
పగటి సంబంధులు, మనము రాత్రి వారు చీకటి వారు.
చాలు. మనమందరము లేదా మీరందరూ, అవునా, మీరందరూ వెలుగు సంబంధులను అని ఉంది. వెలుగు సంబంధులు అంటే వెలుగు కుమారులు, పగలు కుమారులై ఉన్నారు అని పుట్టినట్లు ఉంది. మీరు వెలుగు కుమారులు, పగలు కుమారులు. మీరు రాత్రి వారు కాదు, చీకటి వాళ్ళు కానే కాదు. మీరు వెలుగు కుమారులు, పగలు కుమారులు నై ఉన్నారు అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు అని వాక్యం చెబుతుంది. ఇప్పుడైతే ప్రభువునందు మీరు వెలుగై ఉన్నారు. ఇంతకుముందు పూర్వము మీరు చీకటే ఉంటిరి, కానీ ప్రభులోకి వచ్చిన తర్వాత మీరు వెలుగు, అవునా, మీరు వెలుగు, మీరు వెలుగు సంబంధులు, మీరు దేవుని కుమారులు అని వాక్యము చెబుతుంది. అందును బట్టి మరి ఆత్మపరమైన స్థితిలో విశ్వాసులు ప్రజ్వలిల్లేవారుగా ఉండాలి, ప్రకాశించు వారై ఉండాలి, వెలుగు సంబంధుల వలె ఉండాలి, 10 మందికి వెలుగివ్వాలి. చీకట్లో ఉన్నవారిని, అంధకారములో ఉన్నవారిని ప్రభులోకి నడిపించు వారమై ఉండాలి అని దేవుని వాక్యమైన బైబిల్ మనకు చెప్తూ ఉంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన మనల్ని ప్రేమించి మన కోసమే అప్పగించబడి ఆయన చనిపోయి సమాధించబడి తిరిగి లేచాడు. పరలోకమందు ఆయన ఉన్నాడు, మనల్ని రక్షించినాడు, మన గొప్ప రక్షణ భాగ్యం ఇచ్చాడు. అదేవిధంగా క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచని వాళ్ళు ఇకనైనా ప్రభునందు విశ్వాసం ఉంచి మారు మనసు పాపక్షమాపణ పొంది చీకటిని వదిలేసి అంధకారమును వదిలేసి వెలుగులోకి రావాల్సిందిగా ప్రభువు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. అట్టి కృపదేవుడు మనకందరికి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుచు ఉన్నాం. సర్వాధికారి, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, ఉన్నవాడాను వాడ నిరంతరమున్న దేవా, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నా. ఈ దినమందు మీరు మాట్లాడిన మాటకై స్తోత్రాలు. ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు అని దేవా, మమ్మలను ప్రభు అయిన యేసుక్రీస్తుల వెలుగుగా మీరు చూచారు. వెలుగు సంబంధుల వలె మీరు చూచారు. అందును బట్టి స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, మేము లోకమునకు వెలుగు అని చెప్పిన మాటకై స్తోత్రాలు. లోకాన్ని వెలిగించే జ్యోతుల వలె ఉండుటకు నీ కృప దయచేయండి. కరుణించు, నన్ను కనికరించండి. అంధకారములో ఉన్న వారికి వెలుగు ప్రకాశించినట్లుగా మీరు సహాయం చేయమని, నీ కృప అనుగ్రహించి దర్శించమని మీకు అప్పగించుకుంటూ నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. వందనాలు.